Welcome to S R Media. మహానందిలోని అయ్యన్న నగర్ గ్రామ ప్రజలను పొలాల వద్ద కాపలా ఉండగా చిరుత వెంబడించిందని ఆ ఊరి గ్రామ ప్రజలు తెలిపారు. గ్రామస్తులు కేకలు వేయడంతో చిరుత పారిపోయిందని అన్నారు. గత కొన్ని రోజులుగా చిరుత సంచరిస్తూ ఉండటంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీ శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని బతుకుతున్నామని గ్రామస్తులు వాపోయారు.
కండు మాకు ఎదురొచ్చింది. పిల్లల తల్లులము వచ్చున్నాం దావన కావిలుండి పొద్దుగాలకు రానికి శాతవతం కాలే, ఆవులు ఎక్కువైపోయినాయని పొద్దుపోయింది మాకు.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
పారంకల్లి నుండి
ఆరంకా నుంచి వస్తుంటే ఏడ కనపచ్చింది?
రెండు బుర్గమల్ల సందన.